ధీరజ్తో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఇక కొరియర్ బాయ్ పనికి వెళ్ళకు అనేసి అయితే చెప్తూ ఉంటాడు. నీ చదువుకు ప్రేమ చదువుకు కావాల్సిన డబ్బులు నేను ఇస్తాను అని అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇంట్లో వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు, ఏంది ఇలా అంటున్నాడు అని అయితే. వేదవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నువ్వు సరే చెప్పు సరే చెప్పు అనేసి అయితే అంటూ ఉంటుంది ధీరజ్ని. ధీరజ్ మాత్రం మౌనంగా చూ చూస్తూ ఉంటాడు. వేదవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా రామరాజు అయితే నీకు అంతగా చేయాలనుకుని ఉంటే మన రైస్ మిల్లోనే పని చేయి అని అయితే అంటూ ఉంటాడు, పెద్దోళ్ళలాగా అని అయితే అంటూ ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటి ఇట్లా అంటున్నాడని అనుకుంటూ ఉంటారు. కానీ ధీరజ్ మటుకు మౌనంగా చూస్తూ ఉంటాడు. నాకు ఏమైందిరా చెప్పురా ఏదోటి అని అయితే వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు నాకైతే ఇష్టం లేదు అని అయితే అంటూ ఉంటాడు ధీరజ్. ఎందుకు ఇష్టం లేదురా అని గట్టిగా అడిగితే, నాకు ఇష్టం లేదు, నాకు సొంతంగా బతకడం తెలుసు, నాకు సొంత నా కాళ్ళ మీద నేనే బతుకుతా అని అయితే గట్టిగా అంటాడు ధీరజ్. అది విన్న వాళ్ళ నాన్న చెంప పలగొడతాడు. ఏంటి నీకు అంతగానం తెలుసా అన్ని విషయాలు, అంత పెద్దోడు అయిపోయావా, నా అవసరం నీకు లేదా అని గట్టిగా అంటూ ఉంటాడు. అక్కడున్న ధీరజ్ అయితే మౌనంగా ఉంటాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అక్కడున్న వేదవతి ఏంట్రా అట్లా అంటున్నావు అని అయితే అంటూ ఉంటుంది. అక్కడున్న రామరాజు అయితే చూసావా నీ ముద్దుల కొడుకు ఎట్లా అంటున్నాడు అని అయితే అంటూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ లేదు, నా నా కాళ్ళ మీద నేను నిలబడతాను అంటున్నాను కదా, నా నేను కష్టపడి నేనే చదువుకుంటాను, నాకు ఎవరు సాయం చేయని అవసరం లేదని అయితే అంటూ ఉంటాడు. ఇది విన్న వేదవతి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ధీరజ్ అయితే ఇట్లానే అంటూ ఉంటాడు, నేను నా నేను నా కొరియర్ బాయ్ పని నేనే చేసుకొని నేనే సొంతంగా బతుకుతాను, నాకు ఎవరు సాయం అవసరం లేదని అయితే చెప్తూ ఉంటాడు. ఇది విన్న ఇంట్లో వాళ్ళందరూ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఇది ఈరోజు episode. Please subscribe my channel.